Pranayama Pralayama episode ఇరవై ఎనిమిది. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు కృష్ణ. ఏమీ లేదు వదలు కృష్ణ అని అంటుంటే, అస్సలు వదలను, ఇంకొకసారి నీ కంట్లో కన్నీళ్లు చూశాననుకో అస్సలు ఊరుకోను శ్యామ, ఇవే నీ చివరి కన్నీళ్లు అవ్వాలి అని కృష్ణ అలాగే శ్యామ పెదవులని అందుకుంటాడు. కృష్ణ మాటలకి చేష్టలకి బొమ్మలాగా షాక్తో అలాగే కృష్ణ వైపు చూస్తూ ఉండిపోతుంది శ్యామ. వెంటనే కృష్ణని ముందుకు తోసేస్తుంది శ్యామ. ఒసే రాక్షసి, ఎందుకంత గట్టిగా తోసావు అని కృష్ణ అంటుంటే, లేకపోతే ఏంటి మాట్లాడితే కిస్ చేస్తున్నావు, ఇంకొకసారి నన్ను ముట్టుకున్నావంటే అస్సలు ఊరుకోను కృష్ణ అని శ్యామ కోపంగా అంటుంటే, ఊరుకోకపోతే ఏం చేస్తావు అని అల్లరిగా అంటాడు కృష్ణ. కృష్ణ మాటలకి శ్యామ ఫేస్ని పక్కకి తిప్పేసుకుని, ఏంటి కృష్ణ ఎలా మారిపోయాడు వన్డేలోనే, మాట్లాడితే ప్రతిసారి కిస్ చేస్తున్నాడు, ఇలా చేస్తుంటే నేను ఈ కృష్ణ మాటలకి కరిగిపోతాను, లేదు ఈ కృష్ణ తన మనసులో ఉన్న మాట బయట పెట్టే వరకు నేను కృష్ణతో కోపంగా ఉన్నట్లు నటించాలి, లేకపోతే ఎప్పటికీ కూడా తను నన్ను ప్రేమిస్తున్న విషయం చెప్పడు, ఎలాగైనా కృష్ణ మనసులోని మాట బయటకు రప్పించాలి అని శ్యామ గట్టిగా అనుకుని, ఇంకొకసారి నన్ను టచ్ చేసావో బాగోదు అని చెప్పి కృష్ణకి దూరంగా కూర్చుంటుంది. కృష్ణ మాత్రం శ్యామకి ఆపోజిట్గా కూర్చుని రెప్ప వేయకుండా శ్యామని చూస్తూ ఉంటాడు. బాబోయ్, వీడేంటి ఇలా చూస్తున్నాడు, ఇలాంటి కలలు కూడా ఉన్నాయా ఈయన గారిలో, నిజంగా టార్చర్ చూపిస్తున్నాడు అని శ్యామ అనుకుంటూ విండో నుండి బయటికి చూస్తూ ఉంటుంది. అప్పటికే టైం మార్నింగ్ నైన్ అవుతుంది. శ్యామ, ఇంకొక టూ అవర్స్లో మనం బెంగళూరు వెళ్ళిపోతాము, తర్వాత అక్కడి నుండి తిరుపతి వెళ్ళాలి అని చెప్పగానే, మా ఊరు వెళ్ళడానికి నాకే అడ్రస్ చెబుతున్నావా అని కోపంగా అంటుంది. శ్యామ ప్రతిదానికి కోపం ఎందుకు, ఇంతకీ మీ సిస్టర్ పేరేంటి అని కృష్ణ అడుగుతుంటే, తన పేరు మేఘన, అలాగే అక్క పాప పేరు లాస్య అని చెబుతుంది. అవునా అని కృష్ణ కావాలని శ్యామతో మాట్లాడుతూ ఉంటాడు. ఇలా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూనే టూ అవర్స్ కంప్లీట్ అయిపోతాయి. తర్వాత బెంగళూరులో దిగగానే కృష్ణకి ఫోన్ వస్తుంది. నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి కృష్ణ శ్యామ నుండి దూరంగా వెళ్ళి కొంతసేపు ఫోన్ మాట్లాడి మళ్ళీ శ్యామ దగ్గరికి వచ్చి వెళ్దామా అని అంటాడు.
ఇక్కడ వరకు వచ్చావు కదా, ఇక్కడ నుండి నేను వెళ్తాలే కృష్ణ, రేపు నీ ఎంగేజ్మెంట్ కదా, ఇంక నువ్వు వెళ్ళు అని అనగానే కృష్ణ కోపంగా శ్యామ వైపు చూస్తాడు. నోరు మూసుకుని పద అని కోపంగా చెప్పి శ్యామ చేతిని పట్టుకుని బస్సు వైపు అడుగులు వేస్తాడు. ఇద్దరు కూడా బెంగళూరు నుండి తిరుపతికి చేరుకుంటారు. ఇంకా ఇద్దరు తిరుపతి బస్టాండ్ చేరుకున్న తర్వాత శ్యామకి కృష్ణ వెళ్ళిపోతాడు అని అనుకోగానే తన మనసులో చెప్పలేనంత బాధగా అనిపిస్తూ ఉంటుంది. కానీ కృష్ణతో జీవితాంతం కలిసి ఉండే యోగం తనకి లేదని బలంగా ఫిక్స్ అయ్యి ఇంకా తను తన పక్కనే ఉంటే ఎక్కడా కృష్ణని తనతో పాటు ఉండిపోమని అంటుందేమోనని భయం వేసి ఇంక నువ్వు వెళ్ళు కృష్ణ అని అనగానే ఎక్కడికి వెళ్ళేది అని అడుగుతాడు కృష్ణ. ఎక్కడికేంటి, ముంబైకి వెళ్ళాలి, రేపు ఎంగేజ్మెంట్ కదా, ఇంక స్టార్ట్ అవ్వు, మళ్ళీ లేట్ అయితే మీ పేరెంట్స్ సీరియస్ అవుతారు అని అంటుంటే ఎంగేజ్మెంటా ఎవరికి అని అడుగుతాడు కృష్ణ. శ్యామ షాక్గా అదేంటి నీ ఎంగేజ్మెంట్ కదా రేపు అని అంటుంటే సరే అయితే పద ముంబై వెళ్ళి మనం ఎంగేజ్మెంట్ చేసుకుందాము అని అంటుంటే ఏంటి కృష్ణ ఆటలుగా ఉందా అని కోపంగా అంటుంది శ్యామ. లేకపోతే ఏంటి నువ్వు ఇక్కడుండి నేను ముంబై వెళ్ళి ఎవరిని ఎంగేజ్మెంట్ చేసుకోవాలి అని అడుగుతుంటే కృష్ణ నేను సీరియస్గా మాట్లాడుతున్నాను, మొన్న షాపింగ్ మాల్లో నిన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కనిపించింది కదా, తనని ఎంగేజ్మెంట్ చేసుకుంటావు, ఇంకెవరిని చేసుకుంటావు అని అనగానే శ్యామ నేను కూడా నీకు నిన్న నైట్ చెప్పాను, నేను నిన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనని, మరి ఇంకెందుకు ఇంత ఆర్గ్యూ చేస్తావు, నువ్వు ఇక్కడి నుండి ముంబై వచ్చే వరకు నేను కూడా నీతో పాటు ఉంటాను అని కృష్ణ అనగానే శ్యామ నోరు తెరుచుకుని మరి కృష్ణ వైపు షాక్గా చూస్తుంది. తమరు షాక్ అయింది అయిపోతే ఇంక స్టార్ట్ అవుదామా, ఇప్పటికే చాలా చిరాగ్గా ఉంది, ఇంతసేపు జర్నీ చేసి అందులోనూ ఫుల్గా ఆకలి వేస్తుంది అని అంటుంటే ఏంటి నువ్వు నాతో పాటే వస్తావా, అదెలా కుదురుతుంది అని శ్యామ అనగానే ఎలా కుదురుతుందేంటి, క్యాబ్ బుక్ చేయి, డైరెక్ట్గా మీ ఇంటి దగ్గర దించుతాడు, అలా మీ ఇంటి లోపలికి వెళ్ళిపోతాం అని కృష్ణ అంటుంటే బాబోయ్ నిజంగా మెంటల్ తెప్పిస్తున్నాడు ఈ కృష్ణ అని మనసులో అనుకుంటూ కృష్ణ ఇంకా నీ మాటలు చాలించి తమరు ముంబైకి బయలుదేరండి అని అంటుంటే నువ్వు నా మాట ఎక్కడ వింటావు కానీ సరే నువ్వు మీ ఇంటికి వెళ్ళు, నువ్వు మళ్ళీ వచ్చేదాకా నేనిక్కడే బస్టాండ్లో ఇదే ప్లేస్లో ఉంటాను అని కృష్ణ కోపంగా చెప్పేసరికి ఇంకా కృష్ణ తన మాట వినడని అర్థమైన శ్యామకి కృష్ణ కూడా తనతో పాటే ఉంటాడు అని అనుకోగానే శ్యామ మనసులో ఉన్న బాధ మొత్తం ఎగిరిపోతుంది. కానీ మళ్ళీ ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంటే ఇంతలో శ్యామ ముందు వచ్చి ఆగుతుంది cab. Cab driver madam Shyama అంటే మీరేనా అని అనగానే అవును నేనే బుక్ చేశాను అని చెప్పగానే అదేంటి క్యాబ్ ఎప్పుడు బుక్ చేశావు అని ఆశ్చర్యంగా అంటాడు కృష్ణ. ఎప్పుడో ఒకప్పుడు బుక్ చేశాలే అని అనగానే thanks Shyama అని చెప్పి కృష్ణ కారులోకెక్కి కూర్చుంటాడు. శ్యామ దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి వెళ్ళి కృష్ణ పక్కన కూర్చుంటుంది. కొంత సమయం తర్వాత కృష్ణ శ్యామ ఇంటికి చేరుకుంటారు. కృష్ణ బయట నుండి ఇంటిని చూస్తూ ఉంటాడు. అది ఒక ఇండివిడ్యువల్ హౌస్. శ్యామ ఇది నీ హౌసేనా లేకపోతే రెంటుకుంటున్నారా అని అడగగానే లేదు కృష్ణ, అక్క ముందు ఫ్లాట్లో ఉండేది, కానీ ఇరుగు పొరుగు వాళ్ళు భర్త వదిలేశాడని చాలా మాటలు అనేవారు. ఆ మాటలకి అక్క ఇంకా బాధపడుతూనే ఉండేది. అందువల్లనే లోన్ తీసుకుని ఇక్కడ చిన్న ఇల్లుని కొన్నాము. ప్రతి నెల నా శాలరీలోనే అమౌంట్ కట్ అవుతూ ఉంటుంది. అక్కిప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటుంది. పాపకి త్రీ ఇయర్స్ కాబట్టి పాపతో ఇంట్లోనే ఉంటుంది. తనకి అవసరం అయినప్పుడు పాపని తీసుకుని వెళ్ళి ఇంట్లోకి కావలసినవి తెచ్చుకుంటుంది అని శ్యామ చెబుతుంటే, ఇక్కడ ఎందుకు ఒంటరిగా మీ సిస్టర్ని ఉంచుతున్నావు, మనతో పాటే ముంబై తీసుకుని వెళ్ళిపోదామా అని అనగానే, లేదు కృష్ణ, తను రాదు, ఇక్కడ తనకి చాలా మెమొరీస్ ఉన్నాయి, అందుకే తను తిరుపతిలోనే ఉంటాను అని చెప్పింది అని అనగానే వెళ్తున్న శ్యామ చేయి పట్టుకుని, నన్ను పెళ్లి చేసుకో శ్యామ, నీకు కానీ మీ ఫ్యామిలీకి కానీ ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకునే బాధ్యత నాది, ప్రామిస్ అని అంటుంటే శ్యామ కృష్ణ చేతుల నుండి తన చేతిని విడిపించుకుని ముందుకు వెళ్ళిపోతుంది. రాక్షసి ఈ విషయంకి మాత్రం అస్సలు ఆన్సర్ చేయదు అని అనుకుంటూ శ్యామ వెనకాలే నడుచుకుంటూ వెళతాడు. కృష్ణ ఎప్పుడు కూడా ప్యాలెస్లో ఉండడం వలన తనకి చిన్న చిన్న హౌసెస్కి ఎప్పుడూ వెళ్ళలేదు. ఇప్పుడు తనకి అదంతా కొత్తగా కనిపిస్తుంటే, నన్ను చాలా మార్చేస్తున్నావు శ్యామ, నీతో జర్నీ చేస్తుంటే నాకు ఏదో తెలియని కొత్త ఫీలింగ్ కలుగుతుంది. ఇప్పటి వరకు నేను తెలియని సాడ్ ఫీలింగ్లో ఉండేవాడిని, కానీ నీతో కలిసిన దగ్గర నుండి నాకు తెలియకుండానే నా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదంతా నీ వల్లే శ్యామ, ఇంకా నీ వల్ల ఫ్యూచర్లో నేను ఎన్నెన్ని చూడాల్సి వస్తుందో అని అనుకుంటూ గుమ్మం దగ్గరికి వెళతారు ఇద్దరు. శ్యామ కాలింగ్ బెల్ కొట్టగానే మేఘన వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా ఉన్న శ్యామని చూడగానే ఆశ్చర్యంగా, నువ్వేంటే టూ డేస్ తర్వాత వస్తానని చెప్పి ఇంత సడన్గా వచ్చావు అని అడుగుతుంటే శ్యామ వెంటనే మేఘనాన్ని హగ్ చేసుకుని, ఏమీ లేదక్కా, నిన్ను చూడాలని అనిపించింది, అందుకే వచ్చేసాను అని అంటుంది.
కృష్ణ మాత్రం వాళ్ళిద్దరి రిలేషన్ని అలాగే చూస్తూ ఉండిపోతాడు. అంటే శ్యామ టూ డేస్ తర్వాత ఇక్కడికి రావాల్సిందా, నా వల్లే డిస్టర్బ్ అయ్యి ఇక్కడికి వచ్చినట్టుంది అని అనుకుంటూ, హలో మేడం గారు, ఇక్కడ మేము కూడా ఉన్నాము, మీ పలకరింపులు అయిపోతే మమ్మల్ని లోపలికి పిలవండి అని కృష్ణ అంటుంటే మేఘన కృష్ణ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. శ్యామ కృష్ణ వైపు కోపంగా చూస్తుంది. ఇప్పటి నుండి శ్యామని కృష్ణ ఏడిపిస్తూ ఉంటాడు. మరి శ్యామ పెళ్లి కొప్పుకుంటుందా? కృష్ణ శ్యామని ప్రేమిస్తున్నట్టు తను తెలుసుకుంటాడా? స్టోరీని ఫాలో అవుతూనుండండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది స్టోరీ డైలీ పెట్టడం లేదని అడుగుతున్నారు. నేను వేరొక ఛానల్లో స్టోరీని కంటిన్యూ చేస్తున్నాను, అందువలనే ఒకరోజు లేట్ అవుతుంది. ఈ రోజు నుండి డైలీ స్టోరీని అప్లోడ్ చేస్తాను. దయచేసి బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి.